గుంటూరు కోవిడ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుంటూరు నగరంలో గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి బహుముఖ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. అన్నదానం చేయటం కానీ, కోవిడ్ సమయంలో మరణించిన వారికి అంత్యక్రియలు నిర్వహించడం, గుంటూరు జనరల్ హాస్పిటల్లో రోగులకి వారి యొక్క అసిస్టెంట్లకి భోజన సదుపాయాలు కల్పించడం కానీ, అంబులెన్స్ని దాదాపు పది లక్షల రూపాయలతో ఆధునిక అంబులెన్స్ని కొని గుంటూరు నగరంలో ఉన్న నిరుపేదలకు అంబులెన్స్ సహకారాన్ని అందిస్తూ ఉన్నారు. ఉచితంగా తమ ఇళ్ళ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఇతర హాస్పిటల్కి కానీ అంబులెన్స్లు తీసుకెళ్ళడం అనేది చాలా గొప్ప పరిణామం. ముఖ్యంగా గుంటూరు నిరుపేదలకి అదొక మంచి వరంగా మారుతుంది. వీటితో పాటు కోవిడ్ చారిటబుల్ ట్రస్ట్ ఇటీవల కుట్టు మిషన్ని కొని శిక్షణ అందించి మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని, వారిలో ఒక ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని, స్వయంగా అభివృద్ధి కావడానికి కావాల్సిన ఒక అవకాశాన్ని కల్పించడం గొప్ప విషయం. ఈరోజు గుంటూరులోని కోబల్పేట మూడో లైన్లో ఇరవై ఐదు కుట్టు మిషన్ని శిక్షణ పొందిన మహిళలకి ఉచితంగా అందించడం అనేది గొప్ప పరిణామం. ఈ మహిళలు భవిష్యత్తులో ఒకరి మీద ఆధారపడకుండా వారు నేర్చుకున్న ఈ నైపుణ్యాన్ని, ఈ విద్యని వారి అభివృద్ధి కోసం, వారి కుటుంబ అభివృద్ధి కోసం వినియోగిస్తారని ఆశిస్తున్నాను.
నమస్తే అండి. ఈరోజు గుంటూరు కోవిడ్ ఫైటర్స్ వాళ్ళు తలపెట్టిన ఈ మహా కార్యక్రమం, ఇంత పెద్ద కార్యక్రమము, ఈ నాలుగు నెలలుగా వీళ్ళు శిక్షణ ఇస్తూ, మహిళలకు శిక్షణ ఇస్తూ కుట్టు మిషన్లు ఫ్రీగా ఇప్పిస్తున్నారు. మహిళా సాధికారత పట్ల ఒక పెద్ద అడుగు వేసినట్టే వీళ్ళని. ఒక మహిళని వీళ్ళు ఇండిపెండెంట్గా చేసి తన కాళ్ళ మీద తను నుంచొని తన ఔన్నత్యాన్ని చాటుకునేటట్టుగా వీళ్ళు ఇంత మంచి పెద్ద కార్యక్రమం పెట్టుకున్నారు. దీనికోసం నేను గుంటూరు కోవిడ్ ఫైటర్స్ అల్లాబక్షు గారికి అలాగే అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇంత మంచి కార్యక్రమాన్ని ఈరోజు నేను వచ్చి నాకు ఇంత గొప్ప అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలతో నేను ముగిస్తున్నాను. Thank you.
నమస్కారం. గుంటూరు కోవిడ్ ఫైటర్స్ గురించి ఎవరు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏమాత్రం తెలిసిన వాళ్ళు ఉన్నా కూడా గుం సేవ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే గుంటూరు కోవిడ్ ఫైటర్స్ గురించి మనం ఈ కార్యక్రమాలు చేస్తారు, ఇలా చేస్తారని చెప్పాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే వాళ్ళు చేయని కార్యక్రమం అంటూ ఏదీ లేదు. మానవతకి మరో పేరు గుంటూరు కోవిడ్ ఫైటర్స్. వాళ్ళు చేసే కార్యక్రమాలు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనం చేస్తున్నది ఏదో ఒక భోజనం పెడదాం, లేకపోతే ఒక సరుకులు ఇద్దాం అని చెప్పేసి చేతులు దులుపుకునే ఈ రోజుల్లో వారు చేసేటటువంటి సేవ అన్నది అసలు మనం చెప్పలేని విషయం అన్నమాట. ఇలాగా బాడీల దగ్గరికి వెళ్ళి అంటే చనిపోయిన శవాలను తీసుకురావటం అన్నది సామాన్యంగా మనం దగ్గరికి వెళ్ళినా కూడా ముట్టుకోవటానికి కానీ దగ్గర ఉండటానికి కానీ మనం జనరల్గా ఉండం, దూరంగా ఉంటాం, అక్కడి నుంచే దండం పెట్టుకుని వచ్చేస్తాం. కానీ వాళ్ళు మాత్రం టోటల్గా దాన్ని అసలు వాళ్ళు కొన్ని చోట్ల మీరు గమనించినట్లయితే గ్లౌజులు కూడా వాడకుండానే వాళ్ళు అలాగే అలాగే ఆ చేతులతోటి అలాగే పట్టుకొని ఆ శరీరాన్ని తీసుకొచ్చి వాళ్ళ అంబులెన్స్లో తీసుకొని వచ్చి మొత్తం ఫ్రీగా ఎక్కడున్నటువంటి శవాలైనా సరే తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్కి చేర్చడం, గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత పోలీసుల అధికారంతో వాళ్ళు తీసుకున్న తర్వాత వాటిని వాళ్ళు ఏ మతానుసారం ఆ మతానుసారం ఏ విధంగా ఉంటే ఆ మతానికి ఏ మతానికి చెందిన వాళ్ళని ఆ మతంగా దహన సంస్కరణలు చేయటం అన్నది చాలా గొప్ప అంశం. అదేవిధంగా వాళ్ళు చేసే అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, మొత్తం అంటే అన్ని చోట్ల నుంచి వాళ్ళు అన్నాన్ని సేకరించి అన్నదాన కార్యక్రమాలు అవి చేస్తున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో వాళ్ళు మహిళా సాధికారత కోసం తీసుకున్నటువంటి ఈ కార్యక్రమం అంటే కుట్టు మిషన్ కుట్టు శిక్షణా కేంద్రాన్ని ఒకటి స్థాపించారు కొత్తలో. స్థాపించి దాంట్లో వాళ్ళు మహిళా సాధికారత కోసం కుట్టును నేర్పించి గత మూడు నెలల నుంచి నేర్పించి ఒక ముప్పై నలభై మందిని తయారు చేసి అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కంప్లీట్ చేసుకుంటూ వీళ్ళు ఈ విధంగా చేయాలని నిర్ణయించుకొని వాళ్ళ వెంటనే అల్లాబక్షి గారు మాత్రం ఒకసారి ఆయన బ్రెయిన్లోకి వచ్చిందనుకోండి, ఆయన ఇంకా వెంటనే రంగంలోకి దూకటమే ఆయన పని, వెనక ఏంటి ముందు ఏంటి అన్నది ఆలోచించరు. అలాగే భగవంతుడు కూడా ఆయనకి అదేవిధంగా దాతల సహకారాన్ని అందిస్తూ ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనందరం దాతలందరికీ కూడా మనం ఈ ఈ రోజున అందరికీ మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా మేము నేస్తం నుంచి వచ్చాము. నేస్తంకు సంబంధించిన మాకు కూడా చిన్న చిన్న కార్యక్రమాల్లో మాకు కూడా వాళ్ళు తోడ్పాటు ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా వాళ్ళ కార్యక్రమాల్లో కొద్దో గొప్ప అంటే చాలా చిన్న సహాయాలు చేసినప్పటికీ మేము చాలా సంతృప్తిగా ఉన్నాం. వాళ్ళతోటి ఇలాగే కలిసి ఎన్నో కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతామని తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.